హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటారా, ఆ శివయ్య పార్వతీదేవి కోసం నిర్మించిన పూల తోట గురించి అయితే పాట రచించింది వివి రెడ్డి గారు, పాడింది అయితే నేను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ పరమేశ్వరుడు ప్రేమతో పార్వతీమాతకు నిర్మించిన పూల తోట గురించి వర్ణించటం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పాట.
శంకరుని తోట చూడండి నరులార, మీరు తోటలో పూలాట చూడండి. శంకరుని తోట చూడండి నరులార, మీరు తోటలో పూలాట చూడండి. దేవలోకం వెళ్ళినాడు, దేవగన్నేరు తెచ్చినాడు. దేవలోకం వెళ్ళినాడు, దేవగన్నేరు తెచ్చినాడు. దేవగన్నేరు తీగ తెచ్చి తోటలోన అల్లినాడు. దేవగన్నేరు తీగ తెచ్చి తోటలోన అల్లినాడు. శంకరుని తోట చూడండి నరులార, మీరు తోటలో పూలాట చూడండి. బ్రహ్మలోకం వెళ్ళినాడు, బ్రహ్మకమలం తెచ్చినాడు. బ్రహ్మలోకం వెళ్ళినాడు, బ్రహ్మకమలం తెచ్చినాడు. బ్రహ్మకమలం తీగ తెచ్చి తోటలోన అల్లినాడు. బ్రహ్మకమలం తీగ తెచ్చి తోటలోన అల్లినాడు. శంకరుని తోట చూడండి నరులార, మీరు తోటలో పూలాట చూడండి. నాగలోకం వెళ్ళినాడు, నాగమల్లే తెచ్చినాడు. నాగలోకం వెళ్ళినాడు, నాగమల్లే తెచ్చినాడు. నాగమల్లే తీగ తెచ్చి తోటలోన అల్లినాడు. నాగమల్లే తీగ తెచ్చి తోటలోన అల్లినాడు. శంకరుని తోట చూడండి నరులార, మీరు తోటలో పూలాట చూడండి. విష్ణులోకం వెళ్ళినాడు, విష్ణువర్ధన తెచ్చినాడు. విష్ణులోకం వెళ్ళినాడు, విష్ణువర్ధన తెచ్చినాడు. విష్ణువర్ధన తెచ్చి ప్రేమతో తోటలోన నాటినాడు. విష్ణువర్ధన తెచ్చి ప్రేమతో తోటలోన నాటినాడు. శంకరుని తోట చూడండి నరులార మీరు తోటలో పూలాట చూడండి. కైలాసం వెళ్ళినాడు, కలువ పూల తెచ్చినాడు. కైలాసం వెళ్ళినాడు, కలువ పూల తెచ్చినాడు. కలువ పూల తీగ తెచ్చి తోటలోన అల్లినాడు. కలువ పూల తీగ తెచ్చి తోటలోన అల్లినాడు. శంకరుని తోట చూడండి. నరులార మీరు తోటలో పూలాట చూడండి. ఇంద్రలోకం వెళ్ళినాడు, పారిజాతం తెచ్చినాడు. ఇంద్రలోకం వెళ్ళినాడు, పారిజాతం తెచ్చినాడు. పారిజాతం తెచ్చి ప్రేమతో తోటలో నాటినాడు. పారిజాతం తెచ్చి ప్రేమతో తోటలో నాటినాడు. శంకరుని తోట చూడండి. నరులార మీరు తోటలో పూలాట చూడండి. ద్వారకాపురి వెళ్ళినాడు, తెల్ల తామర తెచ్చినాడు. ద్వారకాపురి వెళ్ళినాడు, తెల్ల తామర తెచ్చినాడు. తెల్ల తామర తెచ్చినాడు, తోటలో అల్లినాడు. తెల్ల తామర తెచ్చినాడు, తోటలో అల్లినాడు. శంకరుని తోట చూడండి. నరులార మీరు తోటలో పూలాట చూడండి. ముద్దమందారాలతోటి మెరియుచున్నది పూల తోట. ముద్దమందారాలతోటి మెరియుచున్నది పూల తోట. సన్నజాజి పూల తోట చక్కగున్నది పూల తోట. సన్నజాజి పూలతోటి చక్కగున్నది పూల తోట. శంకరుని తోట చూడండి. నరులార మీరు తోటలో పూలాట చూడండి. రంగురంగుల పరిమళాల పూల తోట మధ్యలోన, రంగురంగుల పరిమళాల పూల తోట మధ్యలోన, మాత పార్వతీదేవి తోడా ఆటలాడే ఆదిదేవుడు. మాత పార్వతీదేవి తోడా ఆటలాడే ఆదిదేవుడు.
శంకరుని తోట చూడండి నరులార మీరు తోటలో పూలాట చూడండి. శంకరుని తోట చూడండి నరులార మీరు తోటలో పూలాట చూడండి. శంకరుని తోట చూడండి.